Hello friends, welcome back to our channel. మీరు మీ ఇంటి వద్ద ఖాళీగా ఉన్నారా? ఇంటి నుండి ఏదైనా పని చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం తప్పక చూడండి. మీరు ఇంటి వద్ద కూర్చుని ప్యాకింగ్ చేస్తూ నెలకు కొన్ని లక్షలు సంపాదించవచ్చు. ఇవాళ మనకు వచ్చిన జాబ్ నోటిఫికేషన్ బొట్టు బిళ్ళ ప్యాకింగ్. మొదటి ప్యాకింగ్ పనిలో కంపెనీ మీకు కావాల్సిన మెటీరియల్ ఇస్తుంది. మీరు ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీకి రిటర్న్ పంపాలి. దీనికి కంపెనీ మీకు జీతం ఇస్తుంది. మనం బొట్టు బిళ్ళల్ని ఒక చిన్నపాటి ప్లాస్టిక్ కవర్లో ప్యాక్ చేసి వేయింగ్ మెషిన్లో వెయిట్ చూసి అన్నింటినీ ఒక దానిలో సర్దితే సరిపోతుంది. కొన్నింటిని చిన్న బాక్సులో ప్యాక్ చేయాలి. మీరు సిటీలో ఉన్నట్లయితే నేరుగా కంపెనీకి వెళ్ళి కూడా ఈ పని చేయొచ్చు. దీనికి ఎటువంటి టార్గెట్ ఉండదు. మీరు ఎంతసేపు చేస్తే అంత డబ్బు మీ సొంతం. ఎవరైనా దీన్ని సునాయాసంగా చేయొచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి కామెంట్ బాక్స్లో కంపెనీ వాట్సాప్ నెంబర్ ఇంకా ఫోన్ నెంబర్ రెండు ఉన్నాయి. వాటి కింద ఉన్న లింక్ను క్లిక్ చేస్తే మీరు మీకు గూగుల్ క్రోమ్ ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీరు ఆ కంపెనీలో జాబ్కి అప్లై చేస్తున్నారో చూసుకుని అక్కడ మీ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేయాల్సి ఉంటుంది. డీటెయిల్స్లో మీ పేరు, phone number, mail I D, male or female, me city మరియు స్టేట్కు సంబంధించి అన్ని వివరాలు ఎంటర్ చేయాలి. ఆడ మగ ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. మీ ఆధార్ కార్డు ఉంటే చాలు, చదువురాని వారు కూడా ఈ జాబ్ చేయొచ్చు. పదిహేను సంవత్సరాల వయసు గల వారు ఎవరైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. సుమారు కొన్ని వేల మంది మహిళలు ఈ జాబ్ చేస్తున్నారు. కాబట్టి ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. మీరు దీన్ని వదులుకోకండి. దీన్ని ఫుల్ టైం లేదా పార్ట్ టైంగా కూడా చేయొచ్చు. ముందుగా ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ ఉద్యోగం పొందడానికి ఇంటర్నెట్లో శోధించడం ద్వారా ఏదైనా వెబ్సైట్లో వారి ఫోన్ నెంబర్ను ఉంచడం, ఇలాంటి తప్పులు మీరు చేయొద్దు. మీరు ఇంటి నుండి ప్యాకింగ్ కంపెనీని సులభంగా ఎలా గుర్తుంచుకోవచ్చో తెలుసుకోండి. ఏది పడితే ఆ వెబ్సైట్కు వెళ్ళి అప్లై చేసుకుని మీరు మోసపోవద్దు. కామెంట్ బాక్స్లో దయచేసి ఎవరు కూడా మీ ఫోన్ నెంబర్ ఇవ్వద్దు. దాని ద్వారా మీకు జాబ్ ఇస్తున్నామని చెప్పి మీ దగ్గర డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇది ఫ్రాడ్ అని మీరు గుర్తించండి. అంతేకాక మీరు మీ ఆధార్ ఇంకా బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన ఓటీపీని ఎవ్వరి దగ్గర షేర్ చేయకండి. జాగ్రత్త వహించండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.